Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జూనియర్ ఫ్యాన్స్కు క్లారిటీ ఇచ్చిన లోకేష్, అది కూడా అనంతపురం నుంచి అని చెప్పేసి ఈరోజు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. జూనియర్ వింటున్నావా అని చెప్పేసి కూడా ఇంకో టైటిల్ పెట్టాం కంటిన్యూషన్గా. ఆ టాపిక్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఆల్మోస్ట్ ఒక నెల రోజులుగా ఎక్కడా ఒక్క నిమిషం కూడా తేడా లేకుండా లోకేష్ బిజీ బిజీగా టైం గడుపుతూ ఉన్నారు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి రప్పించిన దగ్గర నుంచి, ఆ ఒప్పందాలు ఢిల్లీ స్థాయిలో చేసుకోవడం దగ్గర నుంచి, తర్వాత ఆస్ట్రేలియా పర్యటన, ఆ తర్వాత మొంథా తుఫాను ఏదైతే రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో నష్టపరచకుండా ముందుగానే అలర్ట్ చేసిన తీరు, ఆయన పవన్ కళ్యాణ్ చంద్రబాబు డైరెక్షన్లో పనిచేసిన తీరు మనం చూసాం. అది అయిపోయిన వెంటనే అటు ఏదైతే మహిళల క్రికెట్ కప్పు కొట్టడాన్ని స్వయంగా వీక్షించారు తన ఫ్యామిలీతో పాటు. శ్రీచరణ్కి ప్రభుత్వం వైపు నుంచి పురస్కారం కూడా ప్రకటించారు. అంతేకాదు, ఇంకోవైపు చూస్తే కావ్యకృష్ణారెడ్డి అటు ప్రభుత్వ పరంగానే కాదు ఇటు పార్టీ పరంగా వచ్చే ఇష్యూస్ని కూడా సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు. స్వయంగా సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించారు. కావ్యకృష్ణారెడ్డి వల్ల ఆ కుటుంబానికి ఇబ్బంది కలిగింది అని వస్తున్న వార్తలకైతే ఆయన చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. అందరినీ కలిపే ప్రయత్నం చేశారు. ఆ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం కూడా స్వయంగా తానే వెళ్ళి ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చి వచ్చారు. ఇవన్నీ చేస్తామనే ఈరోజు చిన్న చిన్న ఇష్యూస్ని కూడా ఎక్కడ లోకేష్ వదిలిపెట్టట్లేదు, అటు పార్టీ పరంగా కానీ ఇటు ఏదైతే ప్రభుత్వ పరంగా కానీ. ఈ క్రమంలోనే అనంతపురం జిల్లాలోని ఉమ్మడి అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో భక్త రామదాస్ విగ్రహావిష్కరణకు వెళ్ళడం జరిగింది లోకేష్. సో ఆ విగ్రహావిష్కరణ చేసిన తర్వాత ఆయన అనంతపురం జిల్లా గురించి, అనంతపురం జిల్లా పార్టీకి ఏమి ఇచ్చింది, తన కుటుంబ సభ్యులకి ఏమి ఇచ్చింది అనే అంశానికి సంబంధించి కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. తన తాత ఎన్టీఆర్ని 3 సార్లు గెలిపించింది అనంతపురం జిల్లా అంటూ కూడా ఆయన మాట్లాడారు. అంతేకాదు, ఇప్పుడు తనకు పిల్లనిచ్చిన మామ ఎవరైతే ఉన్నారో balakrishna, ఆయన హిందూపూర్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యే కావడాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. సో అనంతపురం ప్రజలకు తాను ఏమిచ్చినా మా ఫ్యామిలీ రుణం తీర్చుకోలేదని చెప్తానే ఇంకోవైపు తన ఇంకో మామ హరికృష్ణ పేరు కూడా తీయడం జరిగింది. ఆయన హరికృష్ణని కూడా ఇక్కడి నుంచి గెలిపించి మీరు గుండెల్లో పెట్టుకున్నారు ఒకసారి అని చెప్పేసి, మా మామని మీరు గుండెలకు హత్తుకున్నారని చెప్పి చాలా ఎమోషనల్గా మాట్లాడారు లోకేష్. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, లోకేష్ balakrishna పేరు చెప్పొచ్చు, లేకపోతే తన కుటుంబ సభ్యులని చెప్పొచ్చు, లేకపోతే తన తాత ntr పేరు ఒకటే చెప్పి వదిలేయచ్చు. కానీ పర్టికులర్గా అటు balakrishna పేరు చెప్తూనే తన ఇంకో మామైన హరికృష్ణ పేరును కూడా ఆయన తీసుకునే ప్రయత్నం కానీ అక్కడ జనాలకి కనెక్ట్ అయ్యే ప్రయత్నం అయితే జరిగింది లోకేష్ వైపు నుంచి. అయితే ఇక్కడే ఒక అంశం ఏంటంటే మనం కీలకంగా హైలైట్ చేసుకోవాల్సిన అంశం, ఏదైతే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు నుంచి కూడా జూనియర్ ntr వర్సెస్ లోకేష్ అన్న ఈక్వేషన్స్ మనకు తెలుసు. టీడీపీ వర్సెస్ ఏదైతే తారక్ అన్న విధంగా కొన్ని ఈక్వేషన్స్ తెర మీదకి వచ్చాయి. అంటే గతంలో చాలాసార్లు మనం వీటిని హైలైట్ చేసుకునే ప్రయత్నం చేసాం. ఏదైతే హరికృష్ణ ఆ రోజున సమైక్యాంధ్ర ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు ఆయన తెలంగాణ ఉద్యమం దానికి పోటీగా ఇంకా పీక్లో ఉన్నప్పుడు హరికృష్ణ తన రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేశారు, చంద్రబాబు నాయుడికి ఒక్క మాట కూడా చెప్పకుండా. వెంటనే స్పీకర్ దాన్ని ఆమోదిస్తే తెలంగాణ వాదులకు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడానికి అదొక ఆయుధమైంది ఆ రోజున. అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడికి హరికృష్ణకి కొంత గ్యాప్ ఉండింది. గతంలో వాళ్ళిద్దరూ కలిసే పనిచేశారు. మధ్యలో చంద్రబాబు నాయుడుతో విభేదించి హరికృష్ణ బయటికి వెళ్ళినా మళ్ళీ వచ్చి ఆ పార్టీతోనే అసోసియేట్ కావడం జరిగింది. చంద్రబాబు నాయుడుతో అసోసియేట్ అయ్యారు, మంత్రిగా పనిచేశారు. సో అలాంటి హరికృష్ణ రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకున్న తర్వాత ఆ గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ఇక అనేక కారణాలు ఉన్నాయి ఆ గ్యాప్ తర్వాత రోజుల్లో. ఆయన చనిపోయిన సమయంలో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆ ఫ్యామిలీకి అండగా ఉండే ప్రయత్నం చేశారు. అటు కళ్యాణ్ రామ్ను ఇటు జూనియర్ ఎన్టీఆర్ను కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి తీశారు. అయినా సరే ఆ తర్వాత రోజుల్లో ఆ బాండింగ్ అయితే అంత సరిగ్గా వర్కౌట్ కాలేదు. 2018 తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో సుహాసిని నిలబడితే కూకట్పల్లి నుంచి దానికి తారక్ కానీ కళ్యాణ్ రామ్ కానీ ఎక్కడా కూడా సపోర్ట్ చేయలేదు. ఆవిడ కనీసం ప్రచారం కూడా చేయలేదు ఆవిడ తరపున, తన అక్కని గెలిపించమని చెప్పేసి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత 151 సీట్లతో ఒక వంశీ కానీ ఒక కొడాలి నాని కానీ ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేశారో కూడా మనకు తెలుసు. ఆఖరికి జూనియర్ ఎన్టీఆర్ స్వయానా మేనత్ అయిన భువనేశ్వరి క్యారెక్టర్ అసాసినేషన్ కూడా వాళ్ళు చేయడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకుంటే నారా నందమూరి ఫ్యామిలీలు ఏకంగా రోడ్డు మీదకి వచ్చి దాన్ని ఖండించే ప్రయత్నం చేశాయి. బట్ జూనియర్ ఎన్టీఆర్ కనీసం ఆ రోజున తన మేనత్తను ఎందుకు ఇలా అంటున్నారు అని ఖండించే ప్రయత్నం చేయకపోవడం నిజంగానే ఒక దురదృష్టం అనుకోవాలి. అలాంటి చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా ఆ జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీకి మధ్య పెద్ద గ్యాప్ని అయితే పెంచుతూ వచ్చాయి. ఆ తర్వాత కొద్ది రోజులకే తన తాత పేరు మారుస్తూ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తూ వైఎస్ఆర్ పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా జూనియర్ ఎన్టీఆర్ తప్పు పట్టలేదు. సో ఈ విషయంలో కూడా ఆయన మీద నందమూరి అభిమానుల కోపం రావడానికి, ఆగ్రహం రావడానికి కారణమైంది ఆయన యాటిట్యూడ్. ఇలాంటివి ఎన్నో. లోకేష్ను ఆకాశానికి ఎత్తేయడానికే చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారంటూ కూడా కొడాలి నాని వంశీ ప్రచారం చేసినా తన పేరుని ఎన్నోసార్లు తెర మీద తీసుకొచ్చినా జూనియర్ ఎక్కడ కూడా వాటిని ఖండించే ప్రయత్నం చేయలేదు. తన సొంత మామైన నార్నే శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి లోకేష్ మీదే పోటీ చేస్తానని కాలు దువ్వినా ఆయన కూడా ఖండించే ప్రయత్నం చేయలేదు జూనియర్. ఇవన్నీ ఆయన ఖాతాలో మైనస్ అవుతూ వచ్చాయి. ఇక ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలకు ఆహ్వానించిన ఆయన గైరు హాజరయ్యారు. అటు పురంధరేశ్వరి అధ్యక్షతన ఆమె ఇనిషియేట్ తీసుకున్నప్పుడు ఎన్టీఆర్ పేరు మీద సిల్వర్ కాయిన్ రిలీజ్ చేశారు ద్రౌపది ముర్ము, ఏదైతే రాష్ట్రపతి భవన్లోనే, దానికి కూడా జూనియర్ ఎన్టీఆర్ హాజరు కాలేదు. ఇలా అనేక ఇష్యూస్ వాళ్ళ మధ్య గ్యాప్ను అయితే పెంచుతూ వచ్చాయి. ఎన్టీఆర్ అభిమాన సంఘాలను అక్కును చేసుకుని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడించిన సందర్భాలు ఉన్నాయి చాలాసార్లు ఆ ఐదేళ్లలో. ఇక 2024 ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు కూటమి జూనియర్ ఎన్టీఆర్ అవసరం ఉన్న రోజున చంద్రబాబు జైల్లో పెడితే ఒక్క ప్రపంచం అంతా ఏకమైంది దానికి నిరసనగా. బట్ జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే. ఆయనలాగే ఆయన బ్రదర్ అయిన కళ్యాణ్ రామ్ కూడా. బట్ ప్రపంచమంతా నిజంగానే ఏకమైంది, నిరసన తెలిపింది. చంద్రబాబు దాని ఎఫెక్టే అనుకుంటాం. ఆ తర్వాత బీజేపీ జనసేన పొత్తులు కుదిరాయి, కూటమి అధికారంలో ఉంది. సో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా జూనియర్ ఎన్టీఆర్ రాలేదు, అంటే అటు ఆహ్వానం లేదనే చర్చ కూడా జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే balakrishnaకి పద్మ అవార్డు వచ్చిన సమయంలో కానీ, ఇటీవల ఆయన రికార్డు బ్రేక్ చేశారు 50 ఏళ్ళు పూర్తి చేసుకొని. భువనేశ్వర్ లాంటి వాళ్ళు ఇనిషియేట్ తీసుకుని ఒక ఏదైతే గెట్ టుగెదర్ ఏర్పాటు చేసినా జూనియర్ NTRకి కానీ అదేవిధంగా కళ్యాణ్ రామ్కి కానీ ఆహ్వానం లేదు. అయితే ఆయన దేవరా మూవీ కావచ్చు, మొన్నటి వార్ 2 కావచ్చు, టికెట్ల పెంపు విషయంలో ప్రభుత్వం అయితే ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఆయన కూడా వరద సమయంలో రెండు ప్రభుత్వాలకి ఆర్థిక సాయం కూడా చేశారు. ఇది నడుస్తూ వస్తుంది. అయితే ఆ గ్యాప్ అలాగే ఉండిపోయింది. కానీ దీన్ని ఫిల్ఫిల్ చేయడానికి లోకేష్ చాలాసార్లు ట్రై చేస్తూ వచ్చారు. ఇటీవల తన పల్నాడు పర్యటనలో కూడా ఆయన జూనియర్ ntr ఉన్న ఫ్లెక్సీని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే ఇది అంతా ప్యాచ్ అవుతుంది, ఎక్కడా గ్యాప్ ఉండదు అని చర్చ జరుగుతున్న సమయంలో అటు దగ్గుబాటి ప్రసాద్, వెంకటేశ్వర ప్రసాద్ కొన్ని కీలక కామెంట్స్ చేశారు అనంతపురం నుంచి. Junior NTR movie war 2 release సమయంలో ఆయన కొన్ని కీలక కామెంట్స్ జూనియర్ ntr ఉద్దేశించి చేశారు. దీనికి జూనియర్ ntr fans fire అయ్యారు. ఆయన్ని ప్రభుత్వం ఏదైతే ఎమ్మెల్యేని ఆయన్ని క్యాన్సిల్ చేయాలి ఆ పదవిని అని చెప్పేసి ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి కూడా డిమాండ్లు జరిగాయి. ఆయన బహిరంగంగా కూడా చంద్రబాబు నాయుడు సూచనతో బహిరంగంగా క్షమాపణ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది దగ్గుబాటి ఆ రోజున. అయితే ఇక్కడ అదే వేదిక నుంచి ఆ రోజు జూనియర్ ntr fans ఆయన పార్టీ నుంచి ఎలాగైనా సరే సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే పదవి నుంచి కూడా ఆయన్ని తీసేయాలి, అనర్హుడిగా ప్రకటించాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు. సో మొత్తానికైతే ఆయనతో 3-4 సార్లు సారీ చెప్పించారు చంద్రబాబు నాయుడు. అయితే అక్కడి నుంచే అదే ఏ నోటితో అయితే దగ్గుబాటి ఆ రోజు జూనియర్ మీద విమర్శలు చేశారనే వార్తలు వచ్చాయో ఆ ప్లేస్ నుంచే ఈరోజు లోకేష్ ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో అనంతపురంలో తన తాతయ్య గురించి, తన మామైన balakrishna గురించి మాట్లాడుతూనే మరో మామైన హరికృష్ణని కూడా గుండెల్లో పెట్టుకున్నారు మీరు అంటూ కూడా ఆయన మరోసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేశారు. సో దాని ద్వారా ఒక మెసేజ్ ఇచ్చారు ఆయన, జూనియర్ NTRకి తనకు మధ్య ఎలాంటి విభేదాలు లేవు, మేమంతా ఒకటే ఫ్యామిలీ అని మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నట్టుగా ఆయన ఈ రోజున హరికృష్ణ పేరును ఉచ్చరించే ప్రయత్నం చేశారు. జూనియర్ ntr ఫ్యాన్స్ని కొంత కూల్ చేసే ప్రయత్నం అయితే చేశారు. మరి దీన్ని తారక్ ఫ్యాన్స్ ఎలా తీసుకుంటారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.